నమస్తే, welcome to RP7 TV news. Parakala మండలంలోని పోచారం, వెల్లంపల్లి గ్రామాల్లో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రజాపాలన దరఖాస్తులు పంపిణీ చేస్తున్న తీరు కౌంటర్ల వారీగా తిరిగారు. దరఖాస్తులు లబ్ధిదారులకు అందజేస్తున్న తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ప్రజల కోసం ప్రజలతో ఎన్నుకోబడ్డది ప్రజాప్రభుత్వం. ఈ ప్రభుత్వం అంటే ఎవరిదో కాదు, రేవంత్ రెడ్డిదో ప్రకాష్ రెడ్డిదో కాదు ఇది, లేకుంటే ఇక్కడ కూర్చున్న అధికారులది కాదు, అంతేనా సార్? ఈ ప్రభుత్వం మీది, ప్రజలది. అందునుంచే ఎప్పటికప్పుడు ప్రజలకు కూడా వాస్తవాలు తెలవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నాయి అని అంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకన్నా ఎక్కువ వాళ్ళకు బాగా తెలుసు కనుక వీడు నెరవేర్చలేడు, సావలేడు, మనం ఇప్పటి నుండే మనిషి రాయిస్తే పబ్లిక్లో మనకు సానుభూతి వస్తుంది అని చెప్పి ఒక ఆలోచనతోటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలలో తప్పుడు భావన రావాలని ప్రయత్నం చేస్తున్నారు. అందునుంచే ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి